నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కవలలుగా జన్మించిన ఇద్దరు అన్నదమ్ములు మోరం గుంతలో పడి కలిసి ప్రాణాలు కోల్పోయిన ఘటన తల్లికి కడుపుకోత మిగిల్చిన విషాదకర ఘటన కామారెడ్డి గ్రామీణ మండలంలోని తిమ్మక్పల్లి గ్రామంలో చోటు చేసుకుంది. పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం, గ్రామానికి చెందిన పెద్ద నరసింహులు, మంజుల దంపతులకు ఇద్దరు కుమారులు రాము మరియు లక్ష్మణ్. కవలలైన వీరిద్దరూ అదే గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో 8వ తరగతి చదువుతూ ఉన్నారు. సోమవారం సాయంత్రం బడివేళల అనంతరం ఇంటికి వచ్చారు. ఆడుకుంటూ ఇంటి సమీపంలో మోరం తవ్వకాలలో ఏర్పడిన గుంతలో దిగారు. లోతు ఎక్కువగా ఉండడంతో ఈత రాకపోవడంతో అందులో మునిగిపోయారు. రాత్రైనా పిల్లలు ఇంటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు చుట్టుపక్కల వెతికారు. గుంత సమీపంలో దుస్తులు, చెప్పులు కనిపించడంతో పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. రాత్రి 11 గంటలకు రాము మృతదేహం నీటిలో తేలింది. రాళ్ల మధ్య ఇరుక్కున్న లక్ష్మణ్ మృతదేహాన్ని మంగళవారం ఉదయం వెలికి తీశామని చెప్పి పోలీసులు తెలిపారు. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఒగ వచ్చిన పిల్లలు ఎవరైతే ఉన్నారో మన చుట్టుపక్కలే ప్రమాదం పొంచి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.